Welcome to S8 news. Hajipur మండల కేంద్రంలో బీజేపీ రాష్ట్ర పిలుపు మేరకు బీజేపీ మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో రైతులకు 500 సన్న దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వాలని నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను ముంచినట్టే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను హామీల పేరుతో మోసం చేయడాన్ని బీజేపీ వ్యతిరేకిస్తోంది. ఆరు గ్యారంటీలను అమలు చేయడం చేతకాక సన్న దొడ్డు వడ్ల పేరుతో బోనస్ను ఇవ్వకుండా రైతులను మోసం చేయడాన్ని బీజేపీ సహించదని తెలుపుతూ 500 బోనస్ ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గటం స్వామిరెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు మదవరపు వెంకటరమణారావు, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు ఎనకందుల కృష్ణమూర్తి, నాయకులు మడిపల్లి సత్యం, కోటే ప్రశాంత్, రాయాలి మల్లేష్, సర్పంచ్ ధర్మయ్య, అలాగే హనుమడ్ల శ్రీనివాస్, వెంకట్రెడ్డి, రాజనర్సు, తిరుపతి సతీష్, స్వామి ప్రతాప్, మండల నాయకులు పాల్గొన్నారు.
నాటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను మోసం చేసి, వంచించి, ఓట్లు వేసుకొని గద్దెనెక్కిన తర్వాత నిట్ట నిలువున రైతులను ముంచి వడ్ల కుప్పల మీద రైతుల గుండెకి ఆగింది. ఆ ఉసురు తగిలి టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం పతనమైతే, ఈనాడు రైతులను ఆశల పల్లకిలో హామీల పథకంతో ముందుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతులను మోసం చేయడంలో బీఆర్ఎస్ కన్నా మేము ముందున్నామని చెప్పేసి విధానంతో ఉన్నారు. సన్న వడ్లకు, దొడ్డు వడ్లకు రెండు ఏదైనా వడ్లే, ఏదైనా పండించేది రైతే. ఆ వడ్లకు అన్నిటికి కూడా 500 బోనస్ ఇవ్వాల్సిందే. దీన్ని సన్న వడ్లు, దొడ్డు వడ్లు అని చెప్పేసి పంటను విభజించి, రైతులను విభజించి, ఈ విభజించి పాలించని బ్రిటిష్ పాలనను కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయడం, దాన్ని అమలు పరచాలని చూడడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. సన్న వడ్లతో పాటు, దొడ్డు వడ్లతో పాటు ఖచ్చితంగా వాళ్ళకు బోనస్ ఇవ్వాలి. బయట ఇస్తున్నటువంటి, బయట 3200 రేటు ఉన్నది కాబట్టి సన్న వడ్లకు రేటు ఉన్నది, సన్న వడ్లకు ఇవ్వాల్సిందే. అదేవిధంగా దొడ్డు వడ్లకు కూడా 500 బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోవాలి. లేనట్లయితే రైతులు ఉద్యమించి ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గత 2 రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన రైతులను అనేక విధాలుగా మభ్యపెడుతూ ఆరు గ్యారెంటీల పేరుతో ఈరోజు మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ రోజు వడ్లకు, అన్ని రకాల వడ్లకు 500 బోనస్ కల్పిస్తామని చెప్పి గత 2 రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ సన్నబడ్లకి, అంటే రైతులను ఈరోజు ఎట్లా మోసం చేస్తున్నారు అంటే ఏ అడ్లకు బోనస్ ఇవ్వకుండా మేము ఓన్లీ సన్నబడ్లకు ఇచ్చి రాబోయే రోజులల్లా తర్వాత దొడ్డడ్లకు కూడా కొన్ని దఫాలుగా ఇస్తామని చెప్పారు. అంటే ప్రజలను ఈ రకంగా కూడా ఈరోజు రైతు బంధు ఇస్తామని చెప్పిండ్రు, 15,000 పెంచిండ్రు. 15,000 పెంచి గత ప్రభుత్వం ఇచ్చిన 10,000 రూపాయలు ఇచ్చి మోసం చేసిండ్రు. అలాగే 6 నెలల 2 లక్షల రుణమాఫీ అన్నారు. 2 లక్షల రుణమాఫీ కూడా లేదు, దాన్ని మళ్ళీ ఆగస్టు 15 దాకా పెంచిండ్రు. ఈరోజు రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేక ఈరోజు మాకు ప్రజలను మభ్య పెడుతూ ఓట్ల కోసం, ఈరోజు సీట్ల కోసం రాబోయే రోజుల్లో ఈ మొన్న ఆగస్టు 15 రోజు 2 లక్షల రుణమాఫీ అన్నారు. ఈరోజు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు, మన లోకల్ బాడీ ఎలక్షన్ల కోసం ఈరోజు మళ్ళీ సన్నబడ్లు అనే పేరుతోని ప్రజలను మళ్ళొకసారి దోపిడీ చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం ప్రజలు వ్యతిరేకించి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో ఏమొచ్చినా కూడా బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తే రాబోయే రోజులలో మన ప్రభుత్వం వస్తే 3100 వడ్లకు పెడతామన్నారు. అంటే 900 కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే 900 రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పిండ్రు. అయినా కూడా మన ప్రభుత్వం రాకపోవడం కాబట్టి ఈరోజు 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేసింది. రాబోయే రోజుల్లో దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి ధన్యవాదాలు.